హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారంగా గురువారం తెలంగాణ మంత్రివర్గ సమావేశము నిర్వహించారు. తెలంగాణ భవిష్యత్తును తీర్చిదిద్దే పలు అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశాలపై విస్తృతమైన సంప్రదింపులు జరిపి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు మార్గదర్శనంలో తగిన ఏర్పాట్లు చేశారు. ఈ భేటీలో అనేక పాలనాపరమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నెల చివరలో స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నట్లు ముఖ్యమంత్రి, మంత్రులు ప్రకటించారు. వర్షకాల పరిస్థితుల దృష్ట్యా జూన్, జూలై మాసాల్లో ఎన్నికల సాధ్యాసాధ్యాలపై కూలంకషంగా చర్చించారు. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి రెండు ముఖ్యమైన నివేదికలను, 300 పేజీల ఎన్డీఎస్ఏ నివేదికను, 150 పేజీల విజిలెన్స్ నివేదికను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ రిపోర్ట్పై మంత్రుల అభిప్రాయాలను Cm revanth reddy తెలుసుకున్నారు. పారిశ్రామికాభివృద్ధికి పెద్ద పీట వేస్తూ వివిధ జిల్లాల్లోని ప్రభుత్వ భూములను టీజీఐఐసికి బదిలీ చేయాలని మంత్రివర్గం కీలక నిర్ణయం. ఇది రాష్ట్రానికి పెట్టుబడులని ఆకర్షించి ఉపాధి అవకాశాన్ని పెంపొందించడంలో తోడ్పడుతుంది. ఇలా ప్రత్యేక ఎక్సైజ్ సెస్ అమలుకు మంత్రిమండలి పచ్చజెండా ఊపింది. ఈ చర్యలు ప్రభుత్వ యంత్రాంగాన్ని మరింత పటిష్టం చేస్తాయి. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమంపై కేబినెట్ భేటీలో సుదీర్ఘంగా చర్చించారు. అధికారుల కమిటీ సమర్పించిన నివేదికను పరిశీలించిన అనంతరం ఉద్యోగుల డిఏ, కరువు భత్యం బకాయిలు, ఆరోగ్య భద్రతతో పాటు పెండింగ్లో ఉన్న బిల్లుల చెల్లింపుపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఉద్యోగులకు ఒక డిఏను తక్షణమే విడుదల చేయాలని, అలాగే ప్రతి నెల 700 కోట్లతో పెండింగ్ బిల్లులను చెల్లించాలని తీర్మానించారు. అంతేకాకుండా రాష్ట్రంలో సుమారు 23,000 కోట్ల వ్యయంతో రోడ్ల నిర్మాణానికి, ముఖ్యంగా హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ హ్యామ్ ద్వారా అభివృద్ధి పనులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇది రాష్ట్ర మౌలిక వసతుల అభివృద్ధికి గణనీయంగా దోహదపడుతుంది.